నెట్వర్క్ వచ్చేసి జియో, ఎయిర్టెల్కు షాక్ ఇస్తా కొన్ని రీఛార్జ్ కూపన్లు వదిలిందండి. చౌక ప్లాన్లతో తీసుకొచ్చిన బీఎస్ఎన్ఎల్ రీఛార్జ్ కూపన్ల విషయంలో ₹147 రీఛార్జ్తో నెల రోజుల ప్లాన్, 30 రోజుల పాటు అపరిమిత వాయిస్ కాల్స్, 10 GB data వినియోగించుకునే అవకాశం. ఇక్కడే ఈ ట్విస్ట్ అండి. ఈ 10 GB కేవలం 30 రోజుల వరకు. నువ్వు 10 GB ఒక రోజు వాడుకున్నా, 2 రోజులు వాడుకున్నా 10 GB అయిపోతుంది. 30 రోజులు రోజువారీ కేటాయింపు ఏమీ ఉండదు. ఇదే ఇక్కడ చెప్పుకోవాల్సిన ట్విస్టు. జియో, ఎయిర్టెల్ వంటి ప్రైవేట్ టెలికాం సంస్థలు తమ టారిఫ్లను పెంచుతూ కనీస రీఛార్జ్ ప్లాన్ల ధరలను సవరిస్తున్న ప్రస్తుత తరుణంలో ప్రభుత్వ రంగ సంస్థ భారత సంచార్ నిగమ్ లిమిటెడ్ BSNL తన వినియోగదారులకు ఒక శుభవార్త అయితే అందించింది. సామాన్యులను దృష్టిలో ఉంచుకొని అత్యంత చౌకైన రీఛార్జ్ ప్లాన్లను మార్కెట్లోకి తీసుకొచ్చిందండి. కేవలం 147 రూపాయలకే నెల రోజుల వ్యాలిడిటీతో కొత్త ప్లాన్ను ప్రవేశపెట్టింది. ఈ ప్లాన్ వివరాల్లోకి వెళ్తే 147 రూపాయలతో రీఛార్జ్ చేసుకున్న కస్టమర్లకు 30 రోజుల వ్యాలిడిటీ లభిస్తుంది. ఈ నెల రోజుల పాటు దేశంలోని ఏ నెట్వర్క్కైనా అపరిమిత వాయిస్ కాల్ చేసుకునే సౌకర్యం ఉందని చెప్తున్నారు. దీంతో పాటు 10 GB high speed data కూడా అందిస్తూ ఉన్నారు. రోజుకు సుమారు 5 రూపాయల ఖర్చుతో వినియోగదారులు ఈ ప్రయోజనాలను పొందవచ్చు. అయితే ఈ ప్లాన్లో ఒక పరిమితి ఉంది. ఇందాక మనం చెప్పుకున్నట్టు కేటాయించిన 10 GB data వినియోగం పూర్తయిన తర్వాత ఇంటర్నెట్ వేగం 40 kbpsకు తగ్గిపోతుంది. అందువల్ల అధికంగా ఇంటర్నెట్ వాడేవారికి ఈ ప్లాన్ అంతగా సరిపోకపోవచ్చు. కానీ ప్రధానంగా వాయిస్ కాల్స్ ఎక్కువగా మాట్లాడుతూ పరిమితంగా డేటా ఉండేవారికి ఇది ఒక అద్భుతమైన ఆప్షన్గా నిలుస్తుంది. పెరుగుతున్న రీఛార్జ్ ధరల నేపథ్యంలో BSNL తీసుకొచ్చిన ఈ ప్లాన్ బడ్జెట్ వినియోగదారులను ఆకట్టుకుంటుందని చెప్తున్నారు. మరి ఈ విషయంలో BSNL కస్టమర్లు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.